ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే ఆ క్షణాన ఆమెతో పాపం చేసినట్లయితారు, జాగ్రత్త అని ఒక వార్నింగ్ ఇచ్చాడు. ఎవరు? నేను ప్రకటిస్తున్న ప్రభు యేసు క్రీస్తు వారు. ఎక్కడ ఉంది ఈ మాట? బైబిల్ గ్రంథములో మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఈ మాట ఉంది. నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే ఆ క్షణాన్ని ఆమెతో వ్యభిచారము పాపము చేసిన వారైతారు, జాగ్రత్త సుమి అని ఆజ్ఞ ఇచ్చాడు. యేసు ప్రభు వారు పరిశుద్ధుడు అంటానికి ఇది కాదా? ఇక్కడ శివుడు చూస్తే పూర్వకాలంలో శివుడు ఏం చేశాడు? కొందరిని స్త్రీలని వారి మీద వశీకరణ మంత్రము ప్రయోగించి ఆకాశములోకి తీసుకెళితే ఏమండి, దేవుడేంది, దేవునికి కామ కోరికలు ఉండవేంది అనేది కొంచెమన్నా ఆలోచిస్తున్నారా? నిజం చెబితేనేమో మా మీద నేరాలు మోపుతుండ్రి, నిందలు, అనేక రకాలైన కామెంట్లు, అనేక రకాలైన మాటలు. ఏమండి, నిజాన్ని ప్రకటిస్తేనేమో ఎన్నెన్నో మాటలు మాట్లాడుతుండ్రి. ఒకటి తెలీదు, తెలిసిన వ్యక్తి దాని గురించి తెలియజేస్తేనేమో మరలా ఇది మా వాళ్ళు చేయలా, మా వాళ్ళు రాయలా, బ్రాహ్మణులు ఎవరు రాయలేదు, ఆర్యులు ఎవరు రాయలేదు. ఎవరు రాశారు పద్మ పురాణాన్ని? పాస్టర్ రాశాడంట. మరి ఆ పాస్టర్ పేరు ఏంటో? ఈ యొక్క శర్మ అంటే శ్రీకాంత్ శర్మ అనే వ్యక్తి, ఇతను చూశారా నేరం ఎలా మోపుతున్నారో? నిరోధి చక్రవర్తి పాలనలో నిరోధు చక్రవర్తి అనేవాడు ఉన్నాడు. రోమన్స్ని వాడు ఉన్న సమ సమాజంలో రోమన్స్ ఉంది, దాన్ని వీడే కాలు కాలబెడతాడు. ఈడే కాలబెట్టి నోరు లేని ప్రజలైన ఇశ్రాయేలు మీదకి ఆ నేరాన్ని మోపుతాడు. అలాంటి వ్యక్తిలాగా ఉన్నాడు ఈ యొక్క శ్రీకాంత్ శర్మ. వాస్తవం కాదా? నిరోధి చక్రవర్తి పాలనలో వాడే వాడు రోమన్స్ని కాల్ చేసుకుంటాడు. కాల్ చేసి దీనికి కారుకులు ఎవరయ్యా అంటే క్రైస్తవులని వారి మీద నేరాన్ని మోపుతాడు. ఎవరు? నిరోధు, నిరోధ్ చక్రవర్తి. అలాగా ఈ శ్రీకాంత్ శర్మ అనే వ్యక్తి దైవ సేవకులు పాస్టర్ల మీద పద్మ పురాణం రాసింది పాస్టర్లు, శివుడు వారు ఒక భార్యతోనే ఉంటాడు, తన పైన గంగ ఉన్నా ఆమెను టచ్ చేయలేదు అని ఎంత ప్రలోభాలు పలుకుతున్నాడు. కళ్ళకి ఎవిడెన్స్, ప్రూఫ్ అక్కడ స్పష్టంగా ఇవ్వబడి ఉంది.
ఈ మాటలని ఎందుకు నేను చెప్పాల్సి వచ్చిందంటే, గతంలో నేను కూడా నేను పట్టిన దానికి మూడే కాళ్ళు, అరే రెండు రోజులు నాలుగురా అంటే కాదు కాదు రెండు రోజులు మూడే అని బడిలో ఉన్నా. ఒక మాస్టర్ని ఎందుకు చూపించాను అంటే, అన్నిటికీ మరి విద్యార్థికి మోడలు ఆధారము పంతులు గారే కాబట్టి. ఈ పంతులు గారు పంతులు గారు తన యొక్క సాక్షి జీవితాన్ని విద్యార్థి ముందల ఉంచితే ఆ సాక్ష్యాన్ని చూసి ఆ విద్యార్థికి ఒక తెలియని మమకారము, ప్రేమ, మన పంతులు గారు అందరిలాంటి వాడు కాదు అని ఒక రెస్పెక్ట్ ఇస్తారు విద్యార్థులు. లేకపోతే ఒక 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 చేతిలో ఒక పక్క సిగరెట్ స్మోకింగ్ చేస్తా, అరే మీరు ఇలాగ చేయకూడదురా నేనేదో చేశానంటే విద్యార్థికి ఎవరు మోడల్ అండి? గురువు గారే కదా. ఇదే నాకు గత కాలంలో స్పష్టంగా నాకేమనిపించిందంటే, నేను ఆ రోజుల్లో ఉన్న బడి మారాను, నేను బడి మారాను కనుక నా బ్రతుకు మారింది. ఇప్పటికీ ఆ పాత బడిలోనే, ఇప్పటికీ ఆ అజ్ఞానంలోనే, ఇప్పటికీ ఈ యొక్క శ్రీకాంత్ శర్మ లాంటి వారు, కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాసు, బోగర లలిత్ కుమారు, చాలా మంది, అమారా ప్రసాద్, చాలా మంది ఈ యొక్క అజ్ఞానంలోనే అంధకారంలోనే నిజాన్ని వాస్తవాన్ని ఒక పక్క ఎవిడెన్స్ ప్రూఫ్లు పెట్టి చూపిస్తున్నప్పటికీ ఏమండి మనుషుల్లో లోపాలు ఉంటాయి.
ఆయన సాంబశివరావు గారు ఒకప్పుడు అపార శివభక్తుడు. ఆయన చూసినటువంటి కొన్ని సంఘటనలు, ఆయన చదివినటువంటి కొన్ని సంఘటనలు ఆయనకు చాలా జుగుప్సాకరం అనిపించేసి, అంటే శివుడు ఇలా ఇతర స్త్రీలతో రాసలీలలు ఆడడము. తర్వాత ఇంకో విషయం కూడా చెప్పాడు, శంఖచూడు శంఖచూడుని యొక్క భార్య పతివ్రత, ఆమె పతి పాతివ్రత్యాన్ని విష్ణుమూర్తి భంగం చేయడము. వీటిని ఇవన్నీ చదివిన తర్వాత, విన్న తర్వాత నేను హిందుత్వాన్ని వదిలివేసి క్రైస్తవంలోకి చేరాను అని చెప్పినటువంటిది సాంబశివరావు గారు. సరే, మీకు హిందూ పురాణాలలో చదివినటువంటి సంఘటనలు చాలా అభ్యంతరకరం అనిపించాయి. అది నిజంగా ముదావహం. ప్రతీదీ కూడా యాక్సెప్ట్ చేయాలని లేదు, ప్రశ్నించవచ్చు, అది మనకు ఉన్నటువంటి స్వేచ్ఛ. తప్పకుండా దాని మీద అభిప్రాయాన్ని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని నేను మీకు తెలియదే తెలియజేయదలుచుకున్నాను. ఏదైతే మీరు పద్మపురాణంలో శివుడి గురించి చదివాను అన్నారో అది ఎవరో పాస్టర్ రాసినటువంటిది అయి ఉండాలి ఖచ్చితంగా. శివుడు అట్లాంటి నీచపు పనులు చేయడు.
శివుడు ఏకపత్ని వ్రతుడు. సతీదేవి శరీరం త్యాగం చేసిన తర్వాత అదే సతీదేవి అంశతో పార్వతీదేవి జన్మించి ఆ పార్వతీదేవిని శివుడు కట్టుకున్నాడు. కానీ తల మీద గంగ ఉంటే పార్వతీదేవి పక్కకి వెళ్ళినప్పుడు గంగ దగ్గరికి కూడా వెళ్ళాడు ఆయన. అటువంటి మహానుభావుడు శివుడు, ఏకపత్ని వ్రతుడు. మీరు చదివినటువంటి ఈ సోకాల్డ్ కథ ఏదైతే ఉందో, ఎవడో సంస్కృత జ్ఞానం లేనటువంటి వాడు, లేదా మన పురాణాలను చాలా వరకు చాలామంది చేశారు. అబ్బో మన పురాణాలు ఉన్నది ఉన్నట్టుగా కాకుండా దాన్ని చాలా వక్రీకరించి చేయడం ఇదేం కొత్త ఏం కాదు. కనుక ఎవరో పాస్టర్ రాసినటువంటి దాన్ని మీరు.